ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగమంలో డ్రాలో మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి. వారి యొక్క చిరునామా శ్రీ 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 బెనుగొండ బాబా ఫకీరుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీఫ్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి చేత నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పట్నా.
రెండో జత వారి సిద్ధంగా ఉండాలా? కాటమయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి సిద్ధంగా ఉండాలా? జతకు జతకు సమయం ఇరవై నిమిషాలు. ఏడు మంది సారథులు, నాలుగు చిన్న కోలలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికే తీసుకోబడను. తోకలు పట్టరాదు, కామదిప్పి కొట్టరాదు, ప్రదేశాలు కూడా సహకరించాలా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగు ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ మహమ్మద్ రఫీ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరావాలా? మూడవ జత వారు సిద్ధంగా ఆడాలా? ఆహాహాహా. కేకలు, విజిల్స్, రైతు సంబరాలు, పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు.
ఆ! ఆహాహాహాహా! కేకలు! ఆ! అలాగే లైవ్ యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా లైవ్ లో తిలకించవచ్చు. సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఒక కార్యక్రమాన్ని లైవ్ లో తిలకించవచ్చు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ మహమ్మద్ ఫరీఫ్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండవ జత వారు బయలుదేరాల. కేకలు విజిల్స్. ఆ! ఆహాహాహాహా! ఆ! బసవ బాహుబలి మహేశ్వరి. ఆ! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీఫ్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ! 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 ఆహాహాహా! ఆషామాష కాదు ఇవాళ సందడే సందడి. ఆ! ఆహాహాహాహా! కేకలు విజిల్స్. ఆ! రెండో జత వారు బయలుదేరాల. రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి స్థిరస్థాయిగా బండ ఇచ్చిన దాత పూసపూరి భీమలింగప్ప గారు ఎక్కడున్నా కూడా కోట ఆవరణానికి రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే పూసపూరి భీమలింగప్ప గారు స్టేజ్ మీదకి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం. ఆహాహాహాహా! కేకలు, విజిల్స్. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పెనుగొండ బాబా పక్కన స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. ఆహాహాహాహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాయి మద్దికేర గ్రామంలో. రెండవ జత వారు బయలుదేరాల. శ్రీ కాటమయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. ఆహాహాహాహా! కేకలు, విజిల్స్. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త పేరు తల్వారు, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త పేరు సర్దారు. సర్దారు తల్వారు. ఆ ఆహాహాహాహా!
రెండవ జత వారు బయలుదేరి రావాలా? రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? బసవా బాహుబలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్బీఆర్ బుల్స్ షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరావాల? మూడవ జత వారు సిద్ధంగా ఉండాలి. మూడవ జత మంచి కాంపిటీషన్ జత. గట్టిగా క్లాప్స్ పెట్టేసి మీ చప్పట్లే రాత్రి చలికాలం లైన్లాడి దుప్పట్లు మరి.
ఆ వీడియో ఇది లైవ్ సిగ్నల్ లేదు ఇక్కడ. వీడియో తీసి సాయంత్రం అప్లోడ్ చేస్తా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. రెండవ జత వారు బయలుదేరి రావాలా? మూడవ జత వారు సిద్ధంగా ఉండాలా? వెళ్ళే రౌండ్ పదవ రౌండ్.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి జతగా ఆ గట్టిగా క్లాప్స్ విజిల్స్. ఆ ఆహాహాహా. ఆ అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత చేస్తా. ఆహాహాహాహా. అబ్బో సందడే సందడి. ఆ పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కలిసిన అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు మరి నువ్వు నేను అన్నట్టుగా ఉంటాయి. ఆహాహాహా. ఎన్నికల మంచి మహాన్ మేధావులు ఉన్నారు. మరి చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం మరి. ఆ రెండవ జత వారు బయలుదేరాల. కాటమయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం,
స్పందన రావాలా రైతుల స్పందన కాంగ్రెస్.
గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. ఆహాహాహాహా.
కేక కేక.
సమయం ఐదు నిమిషములు ఉన్నది.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ మహమ్మద్ ఫరీఫ్ వారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. ఆ గట్టిగా క్లాప్స్, విజిల్స్. మీ చప్పట్ల రాత్రికి లల్లాడు తుప్పట్లు. మరి జత అటు చివరికి వెళ్ళిపోతే గట్టిగా క్లాప్స్ కొట్టాలా? రైతు సోదరులారా, మీ చప్పట్లే రాత్రికి లల్లాడు తుప్పట్లు మరి. ఆ ఆహాహాహా. రెండవ జత వారు బయలుదేరాలా? సమయం మీకు నాలుగు నిమిషములు ఉన్నది. సమయము లేదు మిత్రమా.
ఆ, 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 చప్పట్లు. కేక, కేక.
ఆ ఆహాహాహాహా. అలా రెండో జత వారు బయలుదేరాలి, ఆలస్యం చేస్తున్నారు మీరు. రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు. అన్నా మీరు ఆలస్యం చేస్తున్నారు. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పెనుగొండ బాబా పక్రదీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ ఫరీఫ్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు.
ఆ, ఆ, సమయం లేదు మిత్రమా.
ఇటు వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. ఆ ఒకసారి విజిల్స్, గట్టే క్లాప్స్ కొట్టాలి, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి.
ఆ, ఆ, కేక. సమయం లేదు మిత్రమా, శరణమా, రణమా.
ఆ గట్టిగా క్లాప్స్, విజిల్స్, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. రైతు సోదరులారా, మీ చప్పట్లు రాత్రికి లైన్లో తిప్పండి మరి. గట్టిగా క్లాప్స్.
కేక, కేక, ఆ.
కినాడు ప్లేస్ సమయం రెండు నిమిషములు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇక వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్.
ఆ కేకలే విజిల్స్. ఆ పుష్ప ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ పెట్రోల్ లేకపోతే మంట మండుతారు. రెండవ జత వారు బయలుదేరారు. అబ్బో సందడే సందడి. ఆ సమయం మీకు ఏక మినిట్ ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
కేక, ఆ, ఆ, కేక, రావాలి, కేక, ఆ, కేక, ఆ, ఆ.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగు దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. బాబు సమయం ఇరవై సెకండ్లు.
ట్రాక్టర్ ట్రాక్టర్ రెండవ జత రావాల్సిందిగా కోరుతున్నామండి.
అలాగే పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో షేక్ మహమ్మద్ రఫీ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల యాభై మూడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు పూర్తి చేసి నూట మూడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.